ఓకే అన్న.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Medical Services Recruitment Board secretary ఆఫీస్కి వచ్చి కలవడం జరిగింది. ముఖ్యంగా ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎం పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ విషయంలో ఒక వన్ వీక్ కింద వచ్చి అధికారులను కలిసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయం, ఒక 2-3 రోజుల్లో మేము ల్యాబ్ టెక్నీషియన్ల ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత ప్రాసెస్లో ఫార్మసిస్టులు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంస్ యొక్క లిస్టు కూడా పెడతామని చెప్పేసి చెప్పారు. కానీ ఈరోజు ఒక వారం రోజులు అయిపోయిన తర్వాత కూడా ఏం డెవలప్మెంట్ లేని పరిస్థితుల్లో వచ్చి వెరిఫై చేసుకుందామని చెప్పి అధికారులను కలవడానికి వచ్చాం. అధికారులతో మాట్లాడిన తర్వాత ఫోన్లో కూడా బోర్డు సెక్రటరీ అందరితో సంప్రదించిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ల్యాబ్ టెక్నీషియన్లకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది లిస్ట్ అంతా ఫైనల్ అయిపోయింది. అలాగే ఈ బోర్డు సెక్రటరీ పరిధిలో సిగ్నేచర్స్ కానీ ప్రపోజల్స్ కానీ రెడీ అయినాయి. ఫైనల్గా ఫర్దర్గా పైన సెక్రటరీ, ఇతర అధికారులు దాన్ని అప్రూవల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అప్రూవల్ కోసం సెక్రటేరియట్లో ఉంది. అప్రూవల్ అయిన వెంబడే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మోస్ట్లీ ఈ వారంలో ఈ ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఇప్పుడు రావడానికి అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్పారు. ఇది వాస్తవం. ఇక దీని మీద సెక్రటరీ గారితో మాట్లాడడం జరిగింది. మన మిత్రులందరూ కూడా ఆ విషయాలు పూర్తి స్థాయిలో విన్నారు. రెండో అంశం ఫార్మసిస్టులకు సంబంధించినటువంటిది. ఈ ప్రాసెస్ అనేటువంటిది డిలే కావడానికి అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు అధికారులు. ఏమిటి అంటే, ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఒక వ్యక్తి కోర్టులో కేసు వేశాడు. ఆ కేసులో కూడా రెండు కేసులు పడ్డాయి. ఒకటేమో వెయిటేజీని 20 మార్కుల నుంచి 16 మార్కులకు తగ్గించాలి కాంట్రాక్టర్లకు అని చెప్పేసి ఓ కేసు వేసినట్టుగా చెప్పారు, తెలిసింది. రెండోది, ఫార్మసిస్టులు కొంతమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా పనిచేస్తూనే ప్రైవేట్ మెడికల్ షాపుల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక కంప్లైంట్ వచ్చినట్టుగా, ఆ రెండు అంశాలపైన హైకోర్టులో కేసు వేయడంతో గవర్నమెంట్కి నోటీస్ వచ్చింది కాబట్టి పెండింగ్లో పడ్డది. దాన్ని వెరిఫై చేస్తున్నాం. Concerned department, drug control department, లేకపోతే ఇతరత్ర కౌన్సిల్లో కూడా వెరిఫై చేసుకొని ఆ రకంగా రిపోర్ట్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. స్టే రాకుండా మేము ఆపుదల చేశాం. ఏదేమైనా ఫార్మసిస్టులకు సంబంధించిన ప్రాసెస్ కొంత టైం పడుతుందని చెప్పేసి అంటున్నారు. రెండవది, ఆ తర్వాత ఈలోపు స్టాఫ్ నర్సులది అట్లాగే ఏఎన్ఎంలది కూడా మేము ప్రాసెస్ చేసి కంప్లీట్గా ఇస్తాం. బాగా ప్రెషర్ ఉంది, అనేక రకాల చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ వర్క్ లోడ్లో కొంత డిలే అవుతుంది అనేటువంటి విషయాలు చెప్తా ఉన్నారు. ఏదేమైనా త్వరగా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి అందరికీ పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి అందరి తరఫున కోరడం కూడా జరిగింది. ఆ విషయాల్ని కూడా పరిశీలిస్తామని చెప్పేసి కూడా చెప్పారు. రెండవది, ఈ ఎన్నికల కోడ్ అనేటువంటిది వస్తుంది అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది కాబట్టి దీని మీద కూడా తొందరపడుతున్నారు, ఎంప్లాయీస్ అంతా ఆందోళన చెందుతున్నారని చెప్పేసి కూడా చెప్పాం. దాని మీద కూడా అధికారులు మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, ఎలక్షన్ కోడ్కు దీనికి ఏం సంబంధం లేదు, ఇది ఇంటర్నల్గా జరిగేటువంటి ప్రాసెస్సే, కొత్త నోటిఫికేషన్ కాదు ఇది. ఎందుకంటే ఇది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వేయటం, అలాగే అబ్జెక్షన్ కాల్ ఫర్ చేయటం, తర్వాత సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసుకోవటం, ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా ఉంటుంది. దీనికంతా కూడా ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత అవి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దానికి వచ్చే local bodies election కోడ్కి ఎటువంటి ఇబ్బంది రాదని చెప్పేసి మేము అనుకుంటున్నామని చెప్పేసి అధికారులు కూడా చెప్పారు. కాబట్టి మిత్రులందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, మీరందరూ కూడా ఇప్పటికే ఆలస్యమైంది, ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఆందోళన చెందుతున్నారంటే విషయం కూడా వాస్తవమే. మీ ఆందోళనను అర్థం చేసుకొని ఈరోజు సిఐటియుగా నేను, మన మిత్రులు అందరూ కూడా యూనియన్ తరఫున వెళ్ళి ఒకటికి రెండు సార్లు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చే ఒక ప్రయత్నం సీరియస్గా చేస్తున్నాం. ఏదేమైనా సక్సెస్ అయ్యేదాకా మనం అందరం ఐక్యంగా, యూనిటీగా ఉండాలి. ఇట్లా కోర్టు కేసులు ఒకరి మీద ఒకరు వేసుకొని డిలే చేసుకునే పద్ధతి మనం చేసుకోవద్దు. దయచేసి కేసులు వేసినటువంటి వాళ్ళు పునరాలోచన చేసుకొని వాళ్ళు విత్‌డ్రా చేసుకుంటే అన్ని ప్రాసెస్ పరిష్కారం అవుతాయి. ఎందుకంటే 20 మార్కుల్ని 16 మార్కులు చేయాలన్నా, 16ని 20 మార్కులు చేయాలన్నా, లేదు ఎవరైనా రెండు రకాల ఉద్యోగాలు చేస్తున్నా ఇదన్నిటి మీద యాక్షన్ తీసుకోవాల్సింది గవర్నమెంట్. కాబట్టి కన్సర్న్డ్ సెక్రటరీకో, మినిస్టర్కో, అధికారులకో మీరు ఏదైనా రిప్రజెంటేషన్లు ఇచ్చేసి పరిష్కారం చేసుకోవాలి తప్ప కోర్టుల చుట్టూ తిరిగితే నెలల తరబడి, సంవత్సరాల తరబడి పెండింగ్లో పడిపోయి మన నిరుద్యోగులు పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా సర్వీస్ బార్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈ రకమైనటువంటి ఇబ్బందులు, బాధలు పడేటువంటి పరిస్థితిని మనం కొని తెచ్చుకోవద్దు. ఆ రకంగా అధికారుల ద్వారా మనం రిప్రజెంటేషన్లు చేయాలి. లేదనుకుంటే అందరం కలిసిగా అన్యాయం జరిగింది, తప్పు జరిగిందంటే ఖచ్చితంగా మనం అడగాలి, నిలదీయాలి. తప్పు చేసిన వాళ్ళకు పనిష్మెంట్ ఇవ్వాలి, అది వేరే విషయం. దాని త్రూ యూనియన్ల ద్వారానో లేకపోతే అధికారుల ద్వారా చేసుకోవాలి తప్ప కోర్టులో లీగల్గా పోవడం అంటే ఒక రకంగా మనకు రానప్పుడు ఎవరికి రావద్దు అనేటువంటి ఒక వైఖరి అనేటువంటిది కూడా అది కరెక్ట్ కాదు. ఆ రూపంలో మీరు అందరూ కేసులు వేసిన వాళ్ళు కూడా పునరాలోచన చేసుకొని ఈ ప్రాసెస్ని అంతా త్వరగా కంప్లీట్ చేసుకునే కొరకు మీరు అందరూ సహకరించాలి. మీ అందరికీ ఖచ్చితంగా నేను పూర్తి స్థాయిలో సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.